అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణి దీపం మన మాతృమూర్తిరా. అమ్మ విలువ ఏంటిదో ఈ ఒక్క పాటనే చెప్తుంది.
ఓకే.
తొమ్మిది నెలలు మోసిన భారం అనుకోదేనాడు, పురిటి నొప్పుల కష్టాన్ని తను ఇష్టంగా భరించును. తొమ్మిది నెలలు మోసిన భారం అనుకోదేనాడు, పురిటి నొప్పుల కష్టాన్ని తను ఇష్టంగా భరించును. నెత్తురు గుట్టుగా నిన్ను చూసి గుండెల బాధను తుడిచేసి, నెత్తురు గుడ్డుగా నిన్ను చూసి గుండెలో బాధను తుడిచేసి, మలమూత్రాలను కడిగేసి మల్లె పువ్వులా నిన్ను చేసే అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణి దీపం మన మాతృమూర్తిరా. కాలే కడుపుతో తానుండి మన కడుపుల మెతుకెడుతుంది, కష్టమొచ్చినా కన్నీళ్ళొచ్చినా తానే కలవరపడుతుంది. తన కష్టాలను ఏనాడు అసలే తారసపడనీదు, త్యాగానికి నువ్వు మారు పేరువు, అమ్మకు సాటి ఎవరు రారు. మొన్న సుద్దాల అశోక్ తేజ సార్ ఒక మాట చెప్పిండు నాకు, నాకని కాదు చాలా మంది ఉండే మేము దాంట్లో.
ఉమ్.
అమ్మ ఉన్న అమ్మకున్న ఆ అది ఎంత ఇది ఉంటదంటే, ఎంత నమ్మకం, అది నమ్మకం అనాలో అమ్మకు పిచ్చి అనాలో కొడుకు అంటే ఎంత ప్రేమ అనాలో తెలియదు. కానీ ఆయన మొన్న రీసెంట్గా బొంబాయికి పోయినప్పుడు ఒక ఆమెను చూసిండంట.
ఉమ్.
మొత్తం ఆమె చీర ఒక తీరుగా లేదు, ఆమె బట్టలు ఒక తీరుగా లేదు, మొత్తం పాత పడ్డాయి. అట్లా చూసి ఏం చేస్తున్నావు అమ్మా ఈడ అని అడిగితే, ఎన్ని ఏం లేదు బిడ్డ, నా కొడుకు కోసం ఎదురు చూస్తున్నా అన్నదంట.
బా.
ఎన్ని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నా, ఆమె ఆమె అవతారాన్ని చూసి ఆయన అడిగినట్టు, ఎన్ని ఏళ్ళైందమ్మా నువ్వు ఎదురు చూడబట్టే అంటే మూడు సంవత్సరాలు అయింది బిడ్డ అని అంటే ఆయన అన్నాడట ఒకటే మాట, అమ్మ వాడు దుర్మార్గుడు.
బా.
నిజంగా ఈ మాట చెప్పడానికి నాకు ఎంత అసలు అనిపిస్తుందంటే, వాడు దుర్మార్గుడు అమ్మ, నిన్ను వదిలేసి పోయిండు.
ఉమ్.
ఈమె కూడా తెలియదు ఆ ముచ్చట, నేను ఇప్పుడే రివీల్ చేస్తున్నది.
ఉమ్.
వాడు దుర్మార్గుడు అమ్మ, నిన్ను వదిలేసి పోయిండు, వాడిగా రాడు అంటే అట్లెట్లంటావు బిడ్డ, మూడేళ్ల నుంచి నా కొడుకు రాలేడంటే వాడికి రాంగ రాంగ నన్ను నన్ను తీసుకోవడానికి వాడికి రాంగ రాంగ వాడికి యాక్సిడెంటే అయిందో, వాడికి దెబ్బనే తాకిందో, వాడు యాడ విలవిలలాడిండో, నా కొడుకుకి ఏమైందో, వస్తాడు బిడ్డ, నా కొడుకు వస్తాడు, ఎప్పటికన్నా వస్తాడు, నన్ను తీసుకొని పోతాడు. ఎవరంటారు ఇది?
తల్లి?
ఇది దీన్ని ఏమంటారు? ఇది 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 కదా తల్లి ప్రేమ. దీ ప్రేమను వదిలేసి అన్యాయంగా డ్రగ్స్కు, పైసలకు, ఆ మన జలసాలకు, మన సరదాలకు ఎటు పోతున్నాం మనం అసలు? ఇది అమ్మ ప్రేమ, అమ్మ విలువ. మనం ఏం చేయ అసలు వాళ్ళకి ఏం చేయట్లేదు మనం, కనీసం రుణం కాదు కదా, మనం ఏమి కూడా వాళ్ళని తీర్చలేము. కానీ అట్లీస్ట్ అమ్మని అమ్మలాగా చూడండి. అట్లీస్ట్ మనం ఏం చేయాల్సిన అవసరం, వాళ్ళు ఏం కోరుకోరు మనకు. ఒక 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 ముద్ద పెట్టకపోయినా సరే అనుకుంటారు, కానీ ఒక్కటే మాట ప్రేమతోటి తిన్నావా అమ్మ, ఏం చేస్తున్నావు అమ్మ, ఎట్లున్నావు అని ఒకటే అడుగుతారు వాళ్ళు. అది అది అడగాలనే కోరుకుంటారు. ఎన్నిసార్లు మన కోసము ఆ నా ఆకలి తీర్చక కడుపు కట్టుకొని నన్ను పెంచినావు నాన్న, నాకై కూడా పెట్టావు నాన్న, స్కూలు కాలేజీ ఉన్నత చదువులు చదివించినావు నాన్న, భవితే చూపించినావు నాన్న, నన్ను గెలిపించక ప్రతి విషయంలో తోడు నిలిచావు నాన్న, నా సౌఖ్యంకై నీ చెమట నెత్తురు ధారపోసావు నాన్న, నేను బాగుంటే చాలన్నావు, నా ఇష్టానికి మేలన్నావు, చిరునవ్వు వెనక కంటి చెమ్మను ఎలా దాచినావు. సాయి చందన్ అంటాడు, సాయి చందన్ అంటాడు, నేను అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, నేను భూమి మీద వటవేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల చేసి గౌరంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. లక్షల ఫీజులు కట్టి మనం స్కూళ్ళలో చదువుతాం, కాలేజీలో చదువుతాం, జాబులే చేస్తాం, ఏదో ఒకటి చేస్తాం. కానీ ఆ లక్షల ఫీజులు వెనుక ఎన్ని లక్షల సమట సుక్కలు నాన్న.
వా.
ఎన్ని కష్టాలు నాన్న. ఇవన్నీ మనము దృష్టిలో పెట్టుకోలేము. ఎందుకంటే మనం మనం మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా, మనకు అప్డేటెడ్ వర్షన్ కావాలి. మనకి ఇవన్నీ వద్దు. నాన్న ఏం చేస్తున్నాడు, నాన్న ఎన్ని కష్టాలు, ఇవన్నీ కాదు. నాన్న పైసలు నాకు లక్ష రూపాయలు కావాలి, నేను బైక్ కొనుక్కుంటా, లేకపోతే నాన్న నాకు ఫీజు కట్టాలి కదా అడుగుడే.
పైసలు
మరి ఆడికెళ్ళి వస్తాయి ఐఫోన్, ఇవన్నీ కామన్.
ఐఫోన్ కావాలి.
ఎందుకంటే ఏమన్నా అంటే అప్డేట్ కావాలి నాన్న, నువ్వు ఆడు ఏమన్నా అంటే నాన్న ఎక్కడున్నావా నువ్వు ఇంకా అంటారు కొంతమంది. ఎక్కడున్నావా నువ్వు ఇంకా, ఏ కాలంలో బతుకుతున్నావు బిడ్డ? నేను ఒకటే చెప్తా, ఆయన కాలాన్ని బతుకుడు కాదు, ఆయన లేకపోతే కాలమే లేదు. నిన్ను ఈ కాలంలో బతికేయడానికి ఆయన ఏ కాలం నుంచో ఎన్నో కష్టాలు పడి నిన్ను ఈ కాలానికి తీసుకొచ్చిండు. నాన్న ఎందుకో వెనకబడ్డాడు అనుకుంటాం కానీ నాన్న వెనక కాదు, నాన్న ఎన్ను ముక్కై మనకు ఎప్పుడు తోడున్నాడు.
ఏమన్నా చెప్పినావా తమ్ముడు? మరదలైతే ఏకదాటికి ఏడుస్తూనే ఉంది తెలుసా నువ్వు చెప్తుంటే.
నిజంగానే నాన్న ఎన్ను ముక్క అంటే ఎన్ను ముక్క లేకపోతే మనిషికి ఏం లేదు. ఇది ఎంత ఇది బ్యాక్ బోన్ ఎంత సపోర్ట్ ఉంటుంది,
మనం కనీసం కూర్చోవాలన్నా
అసలు ఏం చేయలేము. ఎన్ను ముక్కతో సమానము నాన్న అనేది ఇందుకే అదన్నమాట. ఈ అమ్మ నాన్న గురించి చెప్పాలంటే నేను నిజంగా తిట్టేస్తా, సమాజాన్ని డైరెక్ట్గా తిట్టేస్తా. నాకు చాలా కోపం. ఎందుకంటే మనం నిజంగానే మనం అందరం వేస్ట్. వాళ్ళని వాళ్ళు ఒక వాళ్ళ వాళ్ళు చేసిన దానికి సార్థకం ఈ చేయకపోతే మనం నిజంగానే వేస్ట్. అది మీరైనా నేనైనా ఎవరైనా వేస్ట్. మనం ఏం చేయట్లేదు.
మరదలు కాసేపు రిలాక్స్. సో తమ్ముడు ఇలాగ ఫోన్ అని అన్నా కదా, ఆ టీవీ, సో ఆ ఫోన్ మీద కూడా ఒక చాలా చక్కటి పాట పాడినావు.
అది కూడా కారణం. అది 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 మెయిన్. అసలు యాక్చువల్గా చెడగొట్టిందే ఇవన్నీ, ఈ డివైజులు, ఈ కథలు. నిన్ను చూడకుండా గడి అయినా ఉండలేనే, నిన్ను తప్ప ఇంకా ఎవరినింత పొగడలేనే. ఇది ఇది మా సార్ రాసిండ్రు పాట.
పక్కన మరదలుంది జాగ్రత్త.
నేను మాట్లాడేది మరదల గురించి కాదు. ఆ నాకు తెలుసు, ఇది ఫస్ట్ ఇట్లే మొదలవుతుంది. రాసినోడేం తెలివి, మామూలు తెలివైనోడు కాదు. నేనే పర్సన్ అయినా ఆయన వాడుతుంటే. నిన్ను చూడకుండా గడి అయినా ఉండలేనే, నిన్ను తప్ప ఇంకా ఎవరిని ఇంత పొగడలేనే, నువ్వు తడవకుండా నేనే ఒక గొడుగవుతానే, జారి పడకుండా నేను పరుపు దిండవుతానే, నా వేలితో నీ ఒళ్ళు నెంత రుద్దినా తెలవదే, నా వేలితో నీ ఒళ్ళు నెంత రుద్దినా తెలవదే, నిన్ను చూస్తా నడుస్తుంటే లారి గుద్దినా తెలవదే, స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను నా జేబులోన లేకపోతే పరేషాను, స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను నిన్ను చూడకుండా గడి అయినా ఉండలేను.
అరే లేటు నైటు దాకా నీతోనే ఓ స్మార్ట్ ఫోను, లేవగానే మల్ల నీతోనే ఓ స్మార్ట్ ఫోను, నిద్రుండదు ఆకలుండదు ఓ స్మార్ట్ ఫోను, నువ్వు తప్ప లోకముండదే ఓ స్మార్ట్ ఫోను. అరే వంగి వంగి మెడలు వాయే చూసి చూసి కళ్ళు వాయే, వంగి వంగి మెడలు వాయే చూసి చూసి కళ్ళు వాయే, వెనక నుండి నాన్న వచ్చి తన్నేదాకా తెలవదాయే స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను, నా జేబులోన లేకపోతే పరేషాను. అట్లా
ఎంత బాగా.
గేములకు ఇన్స్టాగ్రామ్ ఈ మధ్య అది మామూలుగా లేదు ఇక. ప్రతిదానికి రీల్సే. ఆడు బంగ్లా మీద ఉంటాడో పిట్టగోడ మీద ఉంటాడో,
లాస్ట్ బ్రిడ్జ్ మీద ఏదో.
యాడైనా ఎక్కడైనా ట్రైన్ కింద కూడా పడడానికి రెడీ, కానీ రీల్ మాత్రం కావాలి.
అంతే.
ఆ, ఆ, అది మా దానికి కూడా మా సార్ ఒక పాట రాశాడు.